Hi friends, welcome to Surya nine YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గత మూడు రోజులుగా కురిసిన వర్షాల కారణంగా ఇక్కడ మూసీ నది పొంగి పొ- పొంగి పొర్లుతుంది. ఈ మూసీ నది వెళ్ళి దామరచర్ల దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది, కృష్ణా సంగమం. ఈ యొక్క మూసీ హైదరాబాదు భారీ వర్షాల కారణంగా ఈరోజు ఇక్కడ మూసీ నది పొంగి పొర్లుతుంది. చూడండి ఎంత ప్రవాహం వెళ్తుందో. ఇది పాత బ్రిడ్జి, పైన కొత్త బ్రిడ్జి నిర్మించారు. వెహికల్స్ అన్నీ కొత్త బ్రిడ్జి నుంచి వెళ్తాయి. ఇది పాత బ్రిడ్జి. ఈ బ్రిడ్జిగా ఆనుకుని మూసీ నది పొంగి పొర్లుతుంది. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చిల్లపల్లి దగ్గర మూసీ నది ప్రవాహం, మూసీ నది ప్రవాహం మూడు రోజులు గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కుండపోత కురిసిన వర్షం కురిసిన మా కారణంగా ఈరోజు ప్రవాహం ఎక్కువైంది.